आज इस जगह पे सरदारों को मारा जा रहा है, चर्च में पादरियों को मारा जा रहा है और सब कुछ होने के बावजूद भी प्रशासन अपनी आंखें मूंदे बैठा है। विजय शर्मा गृह मंत्री अपने घर में दुबका बैठा है। बजरंग दल को खुला संरक्षण है पूरे प्रशासन का, शासन का। अगर संरक्षण नहीं होता तो आज इतनी वारदात CHATTISGARH के अंदर में नहीं होती।
Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనిపిస్తుంది CHATTISGARHలో ఇస్లాం సహోదరులు అందరూ కలిసి రోడ్డు పైన ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే ఇస్లాం సహోదరులకు సంబంధించిన కొంతమందిని చంపేయడం అనేది జరిగింది. దీంతో వాళ్ళందరూ రోడ్డు పైన వచ్చి ప్రదర్శనం చేస్తున్నారు. వాళ్ళ బాధ ఏందో చెప్పుకుంటున్నారు. అందులో వీళ్ళు క్రైస్తవుల పైన జరుగుతున్న అత్యాచారం గురించి కూడా మాట్లాడుతున్నారు. మనకందరికి తెలుసు. వాళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే, మేము ఇప్పటి వరకు బాగా సహించాము, ఇప్పుడు మేము సహించము, ఇప్పుడు మేము ఏ విషయంలో కూడా మేము ఊరుకోము అని వాళ్ళందరూ గట్టిగా రోడ్డు పైన వచ్చి చాలామంది ప్రదర్శన చేస్తున్నారు. అందులో వీళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే, బజరంగ్ దళ్ వాళ్ళ కంట కంప్లీట్గా అధికారం ఇచ్చేశారంట. అది లోకల్ పవర్ కావచ్చు, లేకపోతే నేషనల్ పవర్ కూడా కావచ్చు. అన్ని విషయాలలో వీళ్ళే చట్టాన్ని తన చేతుల్లో పెట్టుకొని ఇష్టమున్న ప్రకారంగా చేస్తున్నారు అని వాళ్ళందరూ తన బాధను చెప్పుకుంటున్నారు.
ये प्रदर्शन इसलिए किया जा रहा है कि पिछले विगत जब से विधानसभा चुनाव हुआ है उसके बाद में जिस तरीके से मुस्लिमों के ऊपर अत्याचार हो रहे हैं, अल्पसंख्यकों के ऊपर अत्याचार हो रहे हैं और उसकी कोई भी न मांग गिरफ्तारी हो रही है, न कोई बात हो रही है और सिर्फ खाना पूर्ति के नाम पे पेपरबाजी कर रहे हैं। पेपर में, मीडिया में भी नहीं दिखाने की कोशिश कर रहे हैं। आज इस जगह पे सरदारों को मारा जा रहा है, चर्च में पादरियों को मारा जा रहा है और सब कुछ होने के बावजूद भी प्रशासन अपनी आंखें मूंदे बैठा है। विजय शर्मा गृह मंत्री अपने घर में दुबका बैठा है और मुख्यमंत्री साय जो अपने आप को बोलता है कि मैं सर्व समाज को लेकर चलूंगा, अभी तक के ना उनकी तरफ से कोई आश्वासन आया, ना उनकी तरफ से कोई भी चीज़ की बयानबाजी आई। क्या इस तरीके से CHATTISGARH को यूपी और बिहार बनाने की तरफ ले जा रहे हैं?
ఇప్పుడు ఏ వైలెన్స్ వచ్చినా, ఎలాంటి మాబ్ లించింగ్ జరిగినా కంపల్సరీ అందులో వీళ్ళు ఉంటున్నారు అనేది మనకు అన్ని న్యూస్ రిపోర్ట్స్ అనేది కనిపిస్తున్నాయి. వాళ్ళు చేస్తున్న గౌరక్షణ కానీ, లేకపోతే అదేవిధంగా ఆ పేరుతో చేస్తున్న మాబ్ లించింగ్ కానీ ఒక ఇండియాలో అనేది చాలా పెద్ద హెడ్ఏక్గా మారింది. గుంపుగా చేరి ఒక వ్యక్తి పైన దాడి చేయడం, వాళ్ళని చంపేయడము, తర్వాత వాళ్ళు కనపడకపోవడము, అలాంటి వాళ్లకు గవర్నమెంట్ తరఫు నుంచి మరొకసారి సపోర్ట్ దొరకడము. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఏమైపోతుందంటే, చాలామంది ఇస్లాం సహోదరులు కానీ అదేవిధంగా క్రైస్తవ సహోదరులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోతో మీ ముందు రాబోతున్నాను. God bless you all. Have a great day.